Hi everyone. So ఇప్పటి వరకు నేను ప్రతి వీడియో కూడా ఆల్మోస్ట్ మన ఇన్నర్ న్యూట్రిషన్ ఫుడ్ అంటే ఎవ్రీడే మన ఫుడ్ రూపంలో మన న్యూట్రిషన్ ఎలా తీసుకోవాలనే వీడియో అనేది నేను చేస్తూ వచ్చాను. బట్ ఈ టైం మాత్రం so wonderful skin care, ayurvedic skin care గురించి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఇవి రీసెంట్గా రిలీజ్ అయ్యాయి మన కంపెనీలో హెర్బలైఫ్ న్యూట్రిషన్లో. సో ఫస్ట్ టైం అనేది క్లెన్జర్, ఫస్ట్ క్లెన్జర్ యూస్ చేస్తాము. క్లెన్జర్ మనకు ఎలా ఉపయోగపడుతుంది అని అంటే, సో ఎప్పుడు కూడా మన డైలీ డే రొటీన్ని మార్నింగ్ని కానీ ఎప్పుడైనా కూడా మనం ఫేస్ వాష్తో మనం మొదలు పెడతాం. So face wash so face wash చేసుకునేటప్పుడు మనం దేనితో దాంతో సోప్తో కానీ ఎనీథింగ్ ఏదైనా క్రీమ్ కానీ అప్లై చేసి మనం ఫేస్ వాష్ చేసుకుంటాం. బట్ స్కిన్ అండర్లో ఉన్న పోర్స్లో నుంచి ఆ డస్ట్ అనేది మన క్లీన్ అయినప్పుడు ఇంటర్నల్గా లోపల నుంచి మన స్కిన్ అనేది హెల్తీగా షైనీగా ఉండడానికి బాగా సపోర్ట్ చేస్తుంది క్లెన్జర్ అనేది. సో మీరు ఎప్పుడు ఫేస్ వాష్ చేసుకోవాలన్నా ఇట్లా కొంచెం తీసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు ఫేస్ వాష్ చేసుకోవాలన్నా ఇలా మనం అప్లై చేసి జస్ట్ మన వాటర్తో ఇట్లా మన ఫేస్ వాష్ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవచ్చు. స్కిన్ని బాగా జెంటిల్గా డీప్గా క్లెన్జింగ్ చేయడానికి, లోపల నుంచి మనకి డర్ట్ అంతా కూడా బాగా క్లీన్ చేయడానికి క్లెన్జర్ ఉపయోగపడుతుంది. After that toner. So toner మనం క్లెన్జింగ్ చేసుకున్న తర్వాత అంటే ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు మన స్కిన్ పోర్స్ అనేది హోల్స్ అనేవి ఓపెన్ అయి ఉంటాయి. తర్వాత వాటిని మనం క్లోజ్ అవ్వాలి, ఓకేనా. దానికి మనకి టోనర్ ఉపయోగపడుతుంది. ఇలా మనం స్ప్రే చేసుకుంటాం. సో స్ప్రే చేసుకొని మీరు కాటన్తోనైనా కూడా ఇట్లా మనం ఇట్లా క్లీన్ చేసుకుంటే మనకి డస్ట్ అంతా వచ్చేస్తుంది. లేదంటే నేను ఇప్పుడు చూపించాను కదా, సో అలా కూడా మనకి స్కిన్ అప్వర్డ్ డైరెక్షన్లో పైకి ఇట్లా కూడా మనం టచ్ చేసేస్తే కంప్లీట్గా సో మనకి ఆ పోర్స్ క్లోజ్ అయిపోతాయి, స్కిన్ చాలా రిఫ్రెష్ అయిపోతుంది వెంటనే, ఓకేనా. క్లెన్జింగ్ టోనింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మన డైలీ రొటీన్లో. స్కిన్ ఎప్పటికప్పుడు మనకి క్లీనింగ్గా క్లీనింగ్గా ఉంచుకోవడానికి, హెల్తీగా షైనింగ్ ఉంచుకోవడానికి క్లెన్జింగ్ టోనింగ్ ఉపయోగపడుతుంది. ఆఫ్టర్ that మనకు మాయిశ్చరైజర్. సో మనం ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఎవరైనా ఏం చేస్తాము, క్లెన్జింగ్ టోనింగ్, ఆఫ్టర్ that ఏదైనా క్రీమ్ అప్లై చేసుకొని మనం పౌడర్ అప్లై చేసుకొని బయటకు వెళ్ళిపోవచ్చు. ఇలా మనకి మనకి బయటకు వెళ్ళేటప్పుడు మనకి క్రీమ్ పర్పస్లో అంటే బయటకు వెళ్ళేటప్పుడు మనం క్రీమ్ ఏదో ఒకటి యూజ్ చేస్తాం కదా, అలా కాకుండా సో మనకి ఆయుర్వేదిక్ స్కిన్ కేర్లో సో మంచి ఇంగ్రీడియంట్స్ కాంబినేషన్ అనేవి చాలా బాగా ఎక్సలెంట్గా యాడ్ అయి ఉంటాయి. పైగా డెర్మటాలజీ టెస్టెడ్. సో జెంట్స్ కానీ లేడీస్ కానీ ఎవరైనా యూజ్ చేయొచ్చు, ఇద్దరు యూజ్ చేయొచ్చు, ఓకేనా. డెర్మటాలజీ టెస్టెడ్ ఉంటాయి, ఓన్లీ లేడీస్ కాదు జెంట్స్ కూడా యూజ్ చేయొచ్చు. సో ఇలా మనం క్రీమ్ అప్లై చేసేసుకొని సో మీకు పౌడర్ అప్లై చేసేసుకొని మీరు బయటకు వెళ్ళేటప్పుడు యూజ్ చేయొచ్చు. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా క్లెన్జింగ్ టోనింగ్ మాయిశ్చరైజర్ చేసుకుంటే సో ఎవ్రీడే చాలా బాగుంటుంది మన స్కిన్ ఎప్పటికప్పుడు. After that excellent serum. So మీరు సిరమ్ అనేది మనకి sesame oil, olive oil, almond oil, అలాగే కుంకుమ పువ్వు ఉంటుంది కదా, సో ఈ ఆయిల్ ఈ కాంబినేషన్తో ఉంటుందన్నమాట. సో మీరు నైట్ టైం సో మీరు నైట్ డైలీ నైట్ రొటీన్లో సో మనం క్లెన్జింగ్ టోనింగ్ తర్వాత సిరమ్ అప్లై చేయొచ్చు, ఓకే. అండ్ మార్నింగ్ రొటీన్లో క్లెన్జింగ్ టోనింగ్ మాయిశ్చరైజర్ అప్లై చేయొచ్చు. సో మీరు డైలీ నైట్ టైము మనం ఇలా సిరమ్ అప్లై చేసేసుకొని మీరు స్కిన్ ఇట్లా వదిలేసి అంటే మనం ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత టోనింగ్ చేసుకొని నైట్ టైము ఇట్లా సిరమ్ అప్లై చేసేసుకొని మనం పడుకోవచ్చు. సో ఇట్లా మనకి స్కిన్ అనేది మనకి మంచిగా రిపేర్ అవుతుంది, స్కిన్ ఆ సెల్స్ అనేవి మంచిగా రిపేర్ అవుతాయి, స్కిన్ సెల్స్.
హెల్తీగా మనకు షైనింగ్గా ఎప్పటికప్పుడు క్లెన్జింగ్గా ఉంచుకోవడానికి. సో మనకి ఆయుర్వేదిక్ హెర్బలైఫ్ న్యూట్రిషన్ స్కిన్ కేర్ రీసెంట్గా రిలీజ్ అయింది, చాలా ఎక్సలెంట్గా ఉంది. చూసారు కదా డిఫరెన్స్ అనేది ఎలా ఉంది అనేది. సో ఈ స్కిన్ కేర్ అనేది ప్రతి ఒక్కరికి డైలీ రొటీన్లో for gents and ladies everyday cleansing, toning, serum, moisturizer పర్పస్లో మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా బాగుంది రిజల్ట్ అనేది. సో మీరు కూడా డైలీ రొటీన్లో స్కిన్ కేర్ యాడ్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Come thank you thank you so much.